ఇక ఇంకెన్నాళ్ళు ఎదురు చూపులు, నెల రోజులైనా కేంద్రంలోనే వరి ధాన్యం వెంటనే తూకం వేయండి, రామోజీపేట రైతుల ధర్నా అంటూ ఇక రైతులు నిరసన తెలిపే సమస్య వచ్చేసింది. ఇక మొన్నటిదాకా కూడా ఇవే పరిస్థితి. వర్షాలు పడతా ఉంటే ఆ ధాన్యం అంతా మొలకెత్తుతా ఉంటే లేకపోతే వరద కొట్టుకపోతా ఉంటే దుఃఖం వచ్చింది. చాలామంది చూస్తే బాధ అనిపించింది. ఆ రైతులు పండించిన పంట అట్లా కూడా చివరికి దేవుడు కూడా వాళ్ళ మీద కక్ష కట్టినట్టు అయిపోయింది. ప్రభుత్వాలు ఇట్లా అధ్వానం, దారుణం, టైంకి కొనక. తర్వాత ఇక వర్షాలు కూడా ఇప్పుడు పడాల్సిన సందర్భం ఇది. ఇది ఏం నెల, ఎట్లు పడుతున్నాయి, ఎందుకు పడుతున్నాయి అసలు? ఈ వర్షాలు పడితే ఏమంటారు, పాపాత్ములు ఎక్కువైపోయారట. మరి అది కూడా వాస్తవమా? ఇది చెప్పాలి, ఇక ప్రజలకు తెలవాలి. నిజంగా పాపాత్ములు పైసలు తీసుకొని ఓటేసేటోళ్ళు, దొంగలు, లంగలు, ముంచేటోళ్ళు, అమాయకులను చూసి దోసుకునేటోళ్ళు ఇట్లా బాగా ఎక్కువైపోయారట. మరి తెలివితోని దోసుకుంటోళ్ళు. ఇక సైబర్ క్రైమ్లో కూడా గదే కదా, రోజు కేసులు గవే కదా. అని అవతలోని నమ్మించి ఇట్లా మేకపిల్లను కదా కోసినట్టు తడిగుడ్డతో గొంతు కోసే మోసగాళ్ళు, కేటుగాళ్ళు ఎక్కువైపోయారట. ఇక అది అన్ని రంగాలలో అంతటా ఉన్నారు. సో అందుకోసమే వర్షాలు కూడా వాటికి నచ్చినట్టు ఎప్పుడు పడితే అప్పుడు పడుతున్నాయి. అది కాలంలో పడాల్సిన అవసరం ఏం లేదు, దానికి నచ్చినప్పుడు పడతాయని చెప్తా ఉన్నారు. సో ఈ కేటుగాళ్ళతో, ఈ డూప్లికేట్ గాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి, దూరంగా ఉండండి. అమాయకులకు చెప్తా ఉన్నాం. ఒకవేళ కేటుగాళ్ళే చూస్తుంటే మాత్రం ఏం చేయలేము కదా దానికి. ఇక వెలుగు పత్రిక చూద్దాం ఒకసారి. హాస్పిటల్లా, అపార్ట్మెంట్ టవర్లా వరంగల్ హెల్త్ సిటీ టిమ్స్ డిజైన్లపై cm revanth reddy అసంతృప్తి అంటూ చూసిరా. 24 టవర్లు ఉంటే ఎమర్జెన్సీలో పేషెంట్లను ఎలా తరలిస్తారు? ఇది అసలు ముచ్చట. చూసిరు కదా, ఈ హాస్పిటల్లా అపార్ట్మెంట్లా అంటున్నారు. కింది ఫ్లోర్లోనే హాస్పిటల్ కోసం వినియోగించుకోవాలని సూచన. టిమ్స్లను మెడికల్ కాలేజీలకు అనుసంధానించాలని ఆదేశం. ఎక్కువ ఫ్లోర్ల బిల్డింగ్లతో భవిష్యత్తులో ఇబ్బందులు ఉంటాయని ఆఫీసర్లు, శానిటేషన్ సమస్య కూడా వస్తుందని వెల్లడి అంటూ ఇక వరంగల్ హెల్త్ సిటీకి సంబంధించినటువంటి ఆ డిజైన్ల మీద ఈ డిజైన్ ఏమనంటే మళ్ళా నా మెదడుని, నా తెలివిని, నా రక్తాన్ని రంగరించి మరీ డిజైన్లు చేసిన అని చెప్తాడు కేసీఆర్. సో ఆయన హయాంలోనే మొదలుపెట్టినటువంటి డిజైన్ ఇది. మరి ఇది కూడా ఆయనే ఇచ్చిండేమో. మరి కాళేశ్వరం డిజైన్ ఎట్లయితే ఇచ్చిండో అండ్ ఎట్లయితే ఇన్వాల్వ్మెంట్ అయిందో ఇక్కడ కూడా తనే ఇచ్చిండేమో. అందుకోసమే ఇగో 24 టవర్లు ఉంటే అసలు ఎమర్జెన్సీలో పేషెంట్లు ఎట్లా తరలిస్తారు? ఇది ప్రశ్న, పెద్ద ప్రశ్న. అందుకోసం ఏమంటారంటే ఆ డిజైన్ మార్చి పాడిద్దామని చెప్పి అసంతృప్తి, దాన్ని ఏదైనా ఒకటి వేయాలని చెప్పి ఆలోచనలో ఉన్నారట. ఇక అక్రమ దందాలు నడువై, భూ కబ్జాలు, అవినీతి, డ్రగ్స్, గంజాయి కల్తీలకు సర్కార్ చెక్కు.